అన్నా మీరు.
ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడా ఎలక్షన్ వస్తుందా, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తామని చెప్పి నగర ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. యువతకు ఉపాధి లేక వలస వెళ్ళి పక్క పక్క దేశ రాష్ట్రాలకు వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. యువతకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే యువతకు మంచి పారిశ్రామిక పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాని వారికి నిరుద్యోగ భృతి కింద 3000 డబ్బులు ఇస్తారు. కాబట్టి యువత కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు. మరి భవన కార్మికులైతే ఈ ఇసుక దందాతో ఇసుక విపరీతమైన రేట్లు పెరిగిపోవడంతో వాళ్ళు కూడా వలసలకు పోయి చాలా అగసాట్లు పడుతున్నారు. కడపలో ఎవరికి పనులు లేక ఇళ్ళకాడ కూర్చొని చాలా కష్టాలు పడిపోతున్నారు. ఇప్పుడు వారికి కూడా చంద్రబాబు నాయుడు వచ్చే ఫ్రీ ఇసుక సప్లై చేస్తారు. ఫ్రీ ఇసుక వస్తే వలన చాలామంది ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళు కూడా <clears throat> భవన కార్మికులు పనులు దొరుకుతాయి. అలాగే ఈ మందు తాగే వాళ్ళందరూ కూడా 100 రూపాయలు 200 రూపాయలు చేసుకొని ఆరోగ్యం పాడు చేసుకొని నానా రకాల కల్తీ మందులు అమ్ముతుంటే వాళ్ళ ఆరోగ్యాలు బాగా చెడిపోయి ఆరోగ్య హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళకు కూడా నాణ్యమైన మందు సప్లై చేయడము, తక్కువ రేటుకి వేయడము కూడా రేపు మన ప్రభుత్వం వస్తే జరుగుతుంది. అలాగే ఇప్పుడు రేపు మనకు సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినారు. మహిళలకు 3 ఉచిత సిలిండర్లు, మహిళలకు ప్రతి మహిళకు ఇంట్లో ఉండే ప్రతి మహిళకు 1500 రూపాయలు, విద్యార్థికి ఏడాదికి 15,000, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా సంవత్సరానికి 15,000 ఇస్తారు. స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యము, అన్నదాతకు 20,000 రూపాయలు, ఇంటింటికి త్రాగునీరు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్లు ఉంటుంది. యువగళం నిధి కింద 36,000 రూపాయలు సంవత్సరానికి వస్తుంది. పూర్ టు రిచ్ P4 ద్వారా పేదలకు ఆదాయం రెట్టింపు మార్గము. ఇంతేకాకుండా మాధవిరెడ్డి గారు తమ సొంత ఎజెండా కూడా ప్రవేశపెట్టినారు. దాంట్లో కూడా మన కడప ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. ప్రతి పౌరునికి కడప పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం, 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యము మన మాధవిరెడ్డి గారు సొంత ఖర్చులతో ఆమె సొంతంగా డబ్బు కట్టి అందరికీ పాలసీలు చేయిస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా మాధవిరెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఆమెను అత్యంత మెజార్టీతో గెలిపించవాలని చెప్పి ప్రజలందరినీ కోరుతుంటాను. అలాగే ఎంపీ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారికి కూడా సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించమని ప్రజలను కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే కానీ ప్రజలకు మంచి చెడు ఆలోచన చేస్తాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా అనుభవపూర్వం ఉంది కాబట్టి, ఆయన 75 ఏళ్ళ వయసు గలవాడు కాబట్టి ఇప్పటికీ ఒక యంగర్గా తిరుగుతున్నాడు. అట్లనే యంగ్ స్టార్కి ఎలా చేయాలి, ఏం కథ అనే ఆలోచనలో ప్రతి ఆలోచన చేసి ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఈ మేనిఫెస్టోలో ఇప్పుడు ఉచిత సిలిండర్లు 3 చెప్పారు. మినిమం అంటే ఒకరికి సింగిల్ ఫ్యామిలీకి 4 నెలలు ఒక సిలిండర్ వస్తుంది కాబట్టి సంవత్సరానికి సరిపోయే సిలిండర్లు ఇస్తున్నాడు. అలాగే ఉచిత బస్సు సౌకర్యం అన్నాడు. అంటే దీంట్లో బీదా సాదా అనుకుంటే అందరికీ ఉచిత బస్సు సౌకర్యం పెట్టాడు. అది చాలా ఆడవాళ్ళకి చాలా మంచిది. కాబట్టి అలాగనే చంద్రబాబు నాయుడు గెలుపు కోసం అందరము ప్రయత్నం చేస్తున్నాము. అట్లనే యువత చాలామంది ఉరేగులెత్తిస్తున్నారు. అంటే ఎప్పుడు మనకు ఓట్లు వస్తాయా, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం అనే ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ మన జగన్ను ఇంటికి పంపించే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశాన్ని ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి మన మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై మోడీ, జై మోడీ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, మాధవక్క గెలవాలి.
గెలవాలి.